అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి జాగ్రత్తగా ఉండాలి. మే 20, 21, 22 తేదీలలో మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు జరగబోతున్నాయి. మరి ఆమె ఎవరో తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. అలాగే మకర రాశి వారు ఖచ్చితంగా వారి జీవితంలో మరో 4 రోజులలో ఎటువంటి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయని ఆసక్తికరమైన విషయాలు కూడా ఈ వీడియోలో మనం ఈరోజు స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్తే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలోనే మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశి నుంచి చరరాశి అని, భూతపు రాశి అని అంటారు. మకర రాశి కాలపురుషుని యొక్క కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. ఈ రాశి వారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, ఆలోచనవంతులు, దానపరులై ఉంటారు. మకర రాశికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణం ఈ రాశిలోనే ఉంటుంది. ఈ రాశి వారు వారి జీవితంలోనే ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. దాంతోనే వారికి ఉన్నది ఈజీగా సాధించగలుగుతారు. మకర రాశి వారు చాలా పట్టుదలతో ఉంటారు. అంటే మకరం అంటే ముసలి కాబట్టి ముసలికి ఏ విధంగా అయితే గట్టి పట్టుదల ఉంటుందో అలాంటి పట్టుదల వీరిలో ఉంటుంది. అలా అదేవిధంగా మకరం అంటే జింక అని సున్నితత్వం కూడా తెలియజేయబడుతుంది. కాబట్టి ఈ రాశి వారికి పట్టుదలతో పాటు జింక యొక్క సున్నితత్వం కూడా ఉంటుంది. దీనివల్ల బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం మీద పట్టుబడితే దాన్ని వదిలిపెట్టరు. అలాగే ఒక విషయంలో సున్నితంగా కూడా ఎలాగైతే ఆలోచిస్తారో అదే విధానంగా వీళ్ళ జీవితంలో కంటిన్యూ అవుతూ ఉంటారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలని తలపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. స్నేహితుల దగ్గర ఎంతో మంచి ప్రేమను పెంచుతారు. వీరి యొక్క స్వభావం ప్రకారం బలహీనత ఏమిటంటే పక్కవారి వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం. అయితే ఇది వీరి భవిష్యత్తుకు చాలా ప్రమాదకరం. ఇది వీరికి విమర్శలకు దారితీస్తుంది. తమ లోపం తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి మాత్రం వెనకాడరు. చేసిన పొరపాట్లు తిరిగి చేయరు. మకర రాశి వారు అందరినీ కూడా ప్రేమగా సమాన భావంతో చూస్తారు. ద్వేషించేవారిని, ప్రేమించేవారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా కూడా వీళ్ళ పద్ధతి మార్చుకోరు. మకర రాశి వారికి సార్థక స్వభావం, మాట మీద నిలబడే తత్వం ఉంటాయి. మకర రాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. సంతానం వీరి అభిష్టం ప్రకారం నడవకుండా ఇబ్బందులకు గురి చేస్తారు. నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కోసం అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుంచి అధికంగా శ్రమపడని దానికని ఏదో ఒక విధానంగా సాధిస్తారు. మకర రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతిగాల వాంఛ, పోటీతత్వం అధికంగా ఉంటాయి. అధికమైన మెమొరీ పవర్, సాధారణమైన ఆకారం కలవారిగా ఉంటారు. వీరి మేధస్సు శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. అయితే వీరి ప్రతిభ వెలుగులోకి రావడం కూడా కష్టమే. అలానే ధనమే సంపాదనగా ఇంకా అదే ధ్యేయంగా కూడా జీవించరు. ఏదో ఒక విధానంగా ధనం సర్దుబాటు అయ్యే అవసరాలు గడిచిపోతాయి అనే ఆలోచనతోనే ఉంటారు. వీరు ఎల్లప్పుడూ కూడా ఇతరులకి ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. ప్రతిష్టాత్మకమైన జీవితంలో ఉన్నత లక్ష్యాన్ని సాధించడానికి వీరు నిత్యం కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఇటువంటి స్వభావం ఉన్న మకర రాశి వారి జీవితంలో ఖచ్చితంగా మరో 4 రోజులలో ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు చోటు చేసుకుంటాయి. అయితే స్త్రీ కారణంగా మకర రాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేటివి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయని చెప్పుకోవాలి. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడం లేదా ఆ స్త్రీ మీకు ఎదురు రావడం, ఇలాంటివి ఏవి ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు అనేటివి జరుగుతాయి. ఇక ఏ పనులు అయితే మీరు చేయలేమని చెప్పి అనుకుని ఆ పనులు మీకు అనుకూలంగా మారిపోయే విధంగా పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఇది కూడా మీకు జీవితంలో ఎప్పటికీ కూడా ఈ స్త్రీ కారణంగా మీకు జరుగుతుంది. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, లేదా మీ కూతురు కావచ్చు. ఎవరైనా సరే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగానే మరో 4 రోజులలో మీ జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ కారణంగా మీకు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అయితే దాంతో పాటుగా మీ భాగస్వామిని బాధ పెట్టారంటే మాత్రం మీకు ఖచ్చితంగా ప్రతికూల ఫలితాలు వస్తాయి. మకర రాశి వారికి రాబోయే 4 రోజులలో ఖచ్చితంగా చాలా మంచి రోజులు రాబోతున్నాయి. ఇది కేవలం ఆ పరమశివుడి దగ్గర ఉండి నడిపిస్తున్నటువంటి విధానంగా కూడా ఆ స్త్రీ రాక, లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం పాటించడం, లేదా ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మకర రాశి వారు స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా వీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు తీసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒకవేళ మకర రాశి వారు స్త్రీలు అయితే కనుక మీకు అక్క చెల్లెలు, ఆడపడుచులు లాంటి వారు ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ విషయంలో కొంచెం మీకు సహాయం చేస్తారు. అయితే మీ జీవితంలో ఈ సమయంలో చాలా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఏకాగ్రతతో పనిచేయడానికి ఎక్కువగా విలువనివ్వండి. మీకు ఖచ్చితమైన మీరు చేసేటువంటి ఆ పనుల్లో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ సంపూర్ణమైన ఆలోచన తర్వాతనే ముందుకు సాగండి. అలాగే మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి మీ భాగస్వామిని మీరు ఎక్కువగా ఆరాధించాల్సి వస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల యొక్క ఎత్తులు ఫలించవు. అలాగే ఆర్థికంగా అధమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాల్లోని కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి తీసుకున్న నిర్ణయాల వల్ల చేపట్టే ఆ పనులు చాలా సక్సెస్ఫుల్గా సాగుతాయి. జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆందోళన, ఒత్తిడి అనే సహజం. కాబట్టి ఆ పనుల్లో మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అంత మంచి జరుగుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
మీరు చేసే పనులు ఏదైనా కానీ ఖచ్చితంగా ఆ విషయంలో బాధ్యతగా ఆలోచిస్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అధికారులతో కనుక మీరు మాట్లాడడానికి వెళ్ళినట్లయితే కాస్త ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించవలసిన సమయం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేయని పొరపాట్లు నిందపడాల్సి రావచ్చు. అలా అని మీరు ఆవేశపడవద్దు. కాస్త ఆలోచనతో ఉండండి. కొంచెం సహనంతో ఓపికతో ఉంటే పొరపాటు చేయలేదన్న విషయం బయటపడుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాల్లో ముందు జాగ్రత్తగా ఉండాలి. మే 20, 21, 22 తేదీలలో మీ జీవితంలో ఈ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోవడం వల్ల మీరు కాస్త ఆనందానికి అలాగే ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త ఆలోచించి అడుగులు వేయడం చాలా ముఖ్యమైన విషయంగా పరిగణించవచ్చు. ఇక ఈ మకర రాశి వారి జీవితంలో విలువైన విశేషమైన ప్రయత్నంతో మీరు అనుకున్నది దక్కి తీరుతుంది. ప్రారంభించిన పనులలో క్రమంగా మీ విఘ్నాలు తొలగిపోతాయి. మీరు వేసుకున్న ప్రణాళికతో ముందుకు సాగండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక ఆస్తి విషయంలో కూడా చక్కటి ప్రణాళికతో ముందుకు సాగితే ఆస్తిని వృద్ధి చేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. కాబట్టి కొంచెం మీరు తీసుకున్న నిర్ణయాలు స్ట్రాంగ్గా ఉండేలాగా చూసుకోండి. వ్యాపారంలో మీ శ్రమ పెరుగుతుంది. అర్హతకు తగిన ప్రతిఫలాలను దక్కించుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగిస్తాయి. అలానే మీరిని ఆలోచించవలసిన అవసరం లేదు. చెడు విషయాలను పక్కకు పెట్టేయండి. అలానే చెడ్డ వాళ్ళు కూడా మీ పక్కన చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ వాగ్వాదాలకు పోవద్దు. చెడు ఆలోచనలకు ఇది సమయంలో చాలా దూరంగా ఉండాలి. ఇక నవగ్రహ ఆరాధన అనేది మీరు నిరంతరం చేయడం వల్ల మీకు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు ఉంటాయి. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే మకర రాశి వారు గురుగ్రహానికి, శని గ్రహానికి పరిహారాలు చేయండి. మీకు ఖచ్చితంగా అదృష్ట బలం పెరుగుతుంది. మీ జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాల సమస్యలు ఎదురైన దైవారాధన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మానవద్దు. ఎందుకంటే ఖచ్చితంగా దైవారాధన తోడుగా ఉంటేనే మీరు ఏ పనిలోనైనా సరే విజయం సాధిస్తారు. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు సమాజంలో విపరీతంగా పెరుగుతాయి. మీ ప్రయాణాలు ఎంతగానో అనుకూలిస్తాయి. ఈ కారణంగా మకర రాశి వారు ఖచ్చితంగా మరో 4 రోజులలో మీ జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి ఈ కీలకమైన మార్పుల కారణంగా మీ జీవితాన్ని మరింత ఆనందంగా, అందంగా మలుచుకోగలుగుతారు. అయితే దేవాలయంలో లేదా ఆధ్యాత్మిక ప్రదేశాలలో అరటి పండ్లు కానీ లడ్డూలను కానీ భగవంతుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని చిన్నపిల్లలకి, మరీ ముఖ్యంగా వృద్ధులకు ప్రసాదంగా పంచిపెట్టండి. మీకు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు కలుగుతాయి. అలాగే శనిదేవుడు మకర రాశి వారికి అధిపతి కాబట్టి శనిగ్రహ అనుగ్రహం పొందడం చాలా ముఖ్యం. ప్రతి శనివారం శనిదేవుని ఆలయాన్ని సందర్శించండి. తైలాభిషేకం చేయడం లేదా నల్ల నువ్వులు దానం చేయడం మంచిది. శని స్తోత్రాలు, మంత్రాలు పఠించడం వల్ల కూడా శనిగ్రహ దోషాలు తగ్గుతాయి. పేదలకు అవసరమైన వారికి సహాయం చేయడం, ముఖ్యంగా శనివారం రోజున అన్నదానం చేయడం శనిదేవుడికి ప్రీతికరం. ఇది మీ కష్టాలను తగ్గించి శుభ ఫలితాలను ఇస్తుంది.
మకర రాశి వారు క్రమశిక్షణ, పట్టుదల, కష్టపడి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. ఈ లక్షణాలను మరింత బలోపేతం చేసుకోవాలి. మీరు చేసే ప్రతి పనిలో నిజాయితీగా, నిబద్ధతతో ఉండండి. ఇతరుల మాటలు విని తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. వాస్తవాలను పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ముందుకు సాగండి. కొన్నిసార్లు మీ మొండితనం సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి పరిస్థితులకు అనుకూలంగా మారడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం విషయంలో మకర రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎముకలు, కీళ్ళకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. పోషకాహారం తీసుకోవడం చాలా అవసరం. వెన్నునొప్పి, కీళ్ళ నొప్పులు ఉన్నవారు వైద్య సలహా తీసుకోవాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా వంటివి చేయడం మంచిది. కుటుంబ సంబంధాలలో మకర రాశి వారు బంధుప్రీతి కలిగి ఉంటారు. అయితే కొన్నిసార్లు మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దే ప్రయత్నం చేయకుండా వారిని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు కొనసాగించడం చాలా ముఖ్యం. వారి సలహాలు, సూచనలు మీకు మేలు చేస్తాయి. వారిని సంతోషంగా ఉంచడం వల్ల మీ గృహంలో సానుకూల శక్తి పెరుగుతుంది. సంతాన విషయంలో ఓపికగా ఉండండి. వారిని అర్థం చేసుకొని వారికి సరైన మార్గనిర్దేశం చేయండి. ఆర్థిక విషయాలలో మకర రాశి వారు పొదుపుగా ఉంటారు. ఇది మంచి లక్షణమే అయినప్పటికీ కూడా అవసరమైన చోట ఖర్చు చేయడానికి వెనకాడకండి. వ్యాపారాల్లో భాగస్వాములతో సఖ్యతగా మెల్లండి. ఐకమత్యంతో పనిచేయడం వల్ల మంచి లాభాలు వస్తాయి. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా ఈ 4 రోజులలో మీకు కొంత సానుకూలంగా ఉంటుంది. పాత అప్పులు తీర్చడంలో కొంత పురోగతి కనిపిస్తుంది లేదా అందుకు సంబంధించిన మార్గాలు సులభం అవుతాయి. అనవసరమైన ఖర్చులు తగ్గుముఖం పడతాయి. భవిష్యత్తు ఆర్థిక అవసరాల కోసం పొదుపు చేయడం గురించి గట్టిగా ఆలోచిస్తారు. పెట్టుబడుల విషయంలో మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం ద్వారా మంచి ప్రయోజనం పొందవచ్చు. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించడం చాలా ముఖ్యం. కుటుంబం అంతా కలిసి ఆలయాన్ని దర్శించడం చేయడం వల్ల కూడా కుటుంబంలో ఐక్యత, సయోధ్య నెలకొంటుంది. నిరుపేదలకు వస్త్రదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. గురువారం విష్ణు దేవాలయాన్ని సందర్శించి నైవేద్యం సమర్పించాలి. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగించటం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. తులసి మొక్కను ఇంట్లో పెంచడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతాయి. మీరు తెల్లని వస్త్రాలు ధరించటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. దుర్గా సప్తశతి పారాయణం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఈ సమయంలో మకర రాశి వారికి మొత్తంగా చూస్తే మంచి ఫలితాలున్నాయి. వారి మధ్యలో కొంచెం సవాళ్ళు ఎదురవుతాయి. కానీ మీరు సహనంతో ఉంటే వారిని అధిగమించగలరు. మీరు మీ ఆలోచనలను, మాటలను జాగ్రత్తగా వ్యక్తీకరించడం చాలా ముఖ్యం. ఆధ్యాత్మికంగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం, ప్రతిరోజు కొంత సమయాన్ని ధ్యానం చేయడం మనశ్శాంతి లభిస్తుంది. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇతరులకు సహాయం చేసే గుణం మకర రాశిలో ఉంటుంది. దీన్ని కొనసాగించండి. పేద విద్యార్థులకు సహాయం చేయడం, వృద్ధులకు సేవ చేయడం వంటివి మీకు పుణ్య ఫలాలను అందిస్తాయి.
అలాగే వీరు నూతన పెట్టుబడి పెట్టే అవకాశం పుష్కలంగా ఉంటుంది. వ్యాపార సంబంధిత లావాదేవీల్లో మీ యొక్క పెట్టుబడులను చాలా వరకు కూడా మీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా మీ మీద ఎంతోమంది సీతకన్ను వేసి ఉంటారు. కానీ వారే మిమ్మల్ని చూసి చాలా గర్వపడతారు. మిమ్మల్ని విమర్శలకు ప్రశంసలు సైతం మీకు అందుకోబోతున్నారు. ఎవరు శత్రువులు ఎవరు మిత్రువులు ఈ సమయంలో తీర్చుకోవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే శత్రువులు మీ వెనకాలే ఉంటూ పైకి మంచిగా మాట్లాడుతూ మీ వెనక గోతులు తవ్వుతున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వారికి ఈ రోజున మీ యొక్క ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క ఆలోచనలను అందరూ గౌరవిస్తారు. మీ పై అధికారులు కూడా మీ యొక్క ఆలోచనలు చాలా బాగుందన్నట్టుగా మెచ్చుకునే విధానంగా మాట్లాడతారు. ఈరోజు పనికి తగ్గ సాటిస్ఫాక్షన్ అయితే ఈ రాశి వారి జాతకులకు కనగబోతుంది. మీరు ఎంత పని చేసినా గుర్తించని మీ యొక్క సంస్థ లేదా ఎంత పని చేసినా గుర్తించని వ్యాపార భాగస్వాములు కావచ్చు. ఈ రోజున మీ నైపుణ్యాన్ని చూసి వారు చాలా వరకు కూడా ఆశ్చర్యపోతారు. అంతేకాదు, మీ యొక్క ఆలోచనలు ఇంత బాగా మున్ముందుకు వెళ్ళడాన్ని చూసి ఖచ్చితంగా వారు అసూయ చెందుతారు. అంత బాగా మీ జీవితం అయితే మారబోతుంది. కుటుంబ సభ్యులు కూడా గౌరవంగా తలెత్తుకునే రోజులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారి జాతకులు ఎటువంటి లక్ష్యాలు పెట్టకుండా, అంటే అది విదేశాల్లో చదువు కావచ్చు, లేదా సొంత వ్యాపారం పెట్టుకొని పైకి రావాలని కన్నా కలలు కంటున్న వారు కావచ్చు, ఈ కాలరంగంలో ఉన్నవారు ఎవరైనా సరే ఈ రోజున ఒక మంచి అవకాశం అయితే మీ తలుపు తట్టబోతుంది. ఈ 2 రోజులలో మీరు ఈ యొక్క వార్తనైతే అందుకోబోతున్నారు. ఈ వార్తను ఈ ఫోన్ కాల్ రూపంలో కాదా, లేకపోతే ఒక మనిషి ద్వారా కానీ మీరు అందుకుంటారు. ఆ యొక్క వార్త విన్న వెంటనే ఆలస్యం లేకుండా పనిని పూర్తి చేసేయండి. నిర్లక్ష్యాన్ని మాత్రం చూపించవద్దు. ఈ రోజున మీరు 100కి 100% జీవితంలో ఆనందాన్ని అలాగే సంతోషాన్ని చూడగలుగుతారు. ఈ రోజుల్లో మాత్రం మీకు చాలా వరకు కూడా ఆర్థిక స్థిరత్వం కలిగే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఫోన్ కాల్ రూపంలో కానీ మెయిల్ రూపంలో కానీ మీకు వచ్చే వార్త ఉద్యోగానికి సంబంధించిన లావాదేవీల విషయంలో కావచ్చు, నూతన ఉద్యోగానికి అప్లై చేసి ఉన్నట్లయితే కనుక వారి నుంచి అప్రూవల్ లెటర్ లేదా మీకు ఆఫర్ కూడా రావచ్చు. ఈ రోజుల్లో ఇంతకు మించిన శుభవార్త ఇంకేముంటుంది చెప్పండి. మీరు అనుకున్న విషయం జరగడం వల్ల మానసిక ప్రశాంతత కలగటం ఈ రోజున అన్నీ వడివడిగా జరిగిపోతాయి. వివాహాది శుభ కార్యక్రమాలు వివరిస్తారు. కోర్టు కేసుకు సంబంధించిన వ్యవహారాల్లో మీకు అనుకూలత ఏర్పడుతుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. ముఖ్యంగా వంశపారపర్యంగా వస్తున్న మీ వస్తువులు మీ చేతికి అందుతాయి. వంశపారపర్యం సంబంధించిన వ్యాపారాలు కూడా అనుకూలిస్తాయి. ఉద్యోగంలో కూడా కీలక మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ పై అధికారులు మీ శ్రమకు తగిన గుర్తింపు ఇస్తూ మంచి ప్రశంసలు ఇస్తారు. అయితే ఈ యొక్క మంచి ఆలోచన ముందుకు తీసుకెళ్లే విధానంగా మీ పై అధికారులు ఈ ఆలోచన వచ్చిందని చెప్పి దానికి అప్రూవల్ ఇచ్చి వారి పై అధికారులకు కూడా తెలియజేస్తారు. క్రియేటివ్ రంగంలో ఉన్నవారికి మీరు తయారు చేసినటువంటి ఆలోచనలు, ఫైల్స్ కూడా ఈరోజు మీ పై అధికారుల కంటపడతాయి. ఈ రోజుల్లో మీ తగిన గుర్తింపు అయితే వస్తుంది.